కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయస్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్తే అండి నమస్కారం అమ్మ శాస్త్రి గారు సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం అని చెప్పి చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది అంటే ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది ఒక్కొక్క సేవ అని చెప్పి ఒక్కొక్కటి అలా జరుగుతూ ఉంటాయి ప్రత్యేకించి సింహాద్రి అప్పన్నకి ఈ చందనోత్సవం అనే కార్యక్రమము అది కార్యక్రమం అంటారో మరి ఏమంటారో నాకైతే తెలియదు కానీ చాలా అట్టహాసంగా జరుగుతూ ఉంటుంది ఈ కార్యక్రమం అంతా కూడా ఎందుకని ప్రత్యేకించి జరుగుతూ ఉంటుంది ఈ కార్యక్రమం అంతా వైభవంగా ఆ విషయాన్ని తెలియజేయండి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహాసరస్వత్య నమ హరి ఓం శ్రీమాత్రి నమ ఉగ్రం వీరం మహావిష్ణుం తం సర్వతోముఖం వరసింభం భీషణం భద్రం మృత్యో మృత్యునమాం అహం శ్రీరాజ్యక్షంభస్వామిని నమ చందనోత్సవం చాలా విశేషంగా వైశాఖ మాసంలో ఈ చందనంకున్నటువంటి విలువ ఏంటండి అంటే మీరు భాగవతం యొక్క ఉద్దేశాన్ని మనం ఇక్కడ తీసుకోవాలి ఎందుకంటే భాగవతం చదువుకుంటే కనుక చందనోత్సవం విశేషం తెలియదు భాగవతం కానీ అట్లాగే మనకు పద్మపురాణం కానీ తర్వాత బ్రహ్మాండ పురాణం కానీ ఈ పురాణాలు చందనం గురించి తెలపబడింది ఎందుకు చందనం ఉన్న విశేషం ఏంటంటే చల్లదనాన్ని ఇస్తుందని ఈ చల్లదనాన్ని ఇవ్వడానికి ఎందుకు ఇక్కడ కారణం ఏంటంటే మనకు ఏదైతే కాలం నడుస్తుందో ఈ కాలానికి సంబంధించి మండు ఎండలో స్వామిని ఏ విధంగా మనం సంరక్షించవచ్చు అంటే స్వామి సంరక్షణ మనం సంరక్షించడం ఏంటంటే అసలు స్వామిని ఆయనగా మనం రక్షించేది మనం రక్షించడం ఏంటి ఇక్కడ అయితే ఇక్కడ భాగవతోత్తములకి విషయం తీసుకోవాలి అలా ప్రహ్లాదుడు ఎందుకంటే ప్రహ్లాదుని ఎంతో భక్తిగా స్వామిని స్థుతించి అన్ని విధాల కష్టాలు పడి అన్ని విధాల కష్టాలు పడిన తర్వాత స్వామి సాక్షాత్కారం ఒక స్తంభం నుంచి ఉద్భవించినటువంటి శరీరమూర్తిని చూసి లక్షీరసింహ అంటే నరసింహస్వామిగా స్వామి వెలువడ్డారు ఆ నరసింహ మహత్యాన్ని ప్రహ్లాదుడు తన యొక్క వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా తన నలుగురు కుమారులతో సింహాచలానికి వేంచేశారు సింహాచలంలో వేంచేసినప్పుడు ఈ కథ ఏంటంటే సింహాచలంలో స్వామివారిని ఆరాధన చేస్తున్నారు అప్పటికే వరహలక్ష్మీరసింహస్వామి గారు ఉన్నట్టుండి విపరీతమైనటువంటి ఈ ప్రహ్లాదుడికి దాహార్తి కానీ విపరీతమైన వేడిని కొలిమే ఉంది అక్కడ అంటే ఇసుక దిబ్బలు ఉండేవి ఇక్కడ మీరు ఇక్కడ మీరు వినే ఉంటారు అక్కడ మట్టి మట్టిదిమ్మెలు అనే ఒక ప్రాంతం కూడా ఉంది అక్కడే విశాఖపట్నం దగ్గర మట్టి మట్టిదిమ్మలని టూరిస్ట్ ప్లేస్ కూడా ఉంది ఎర్రమట్టి దినాలని ఎందుకంటే ఇప్పుడు దిమ్మ ఎర్రమట్టి దిమ్మలంటే ఇక్కడ అక్కడ అత్యధికమైనటువంటి మట్టి విపరీతంగా ఉంటుంది అయితే ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు మట్టితో కప్పబడి ఉన్నట్ట స్వామంతా కూడా ఇక్కడ స్వామి కనబడుతున్నాడు ఇక్కడెక్కడో అని చెప్పి తవ్వి చూస్తే ఆ ప్రాంగణంలో స్వామివారి ఇప్పుడు ఏదైతే ఉందో స్వామివారు ఉన్న దేవాలయము అందులో మట్టితో అంతా కప్పబడి ఉందట వెంటనే స్వామిని వెలువ నుంచి బయటికి ఒక పుత్రులతో కలిసి చందనాన్ని అరగదీయించారు విపరీతంగా చందనం చెట్లతో అరగదీయించిన తర్వాత ఆ అంతా లేపనంగా రాశారు స్వామి నువ్వు ఇంత వేడిగా ఉన్నావే ఇక్కడ దీన్ని ఎట్లయినా కూడా చల్లబరుస్తారని చెప్పి చందనాన్ని రాయించారట అలా అక్కడి నుంచి స్వామికి మొత్తంగా చందనాన్ని పూసేసి స్వామిని ఆరాధన లింగరూపంగా ఆరాధన చేశారు ఎక్కడ మీకు కనబడదు లింగరూపంలో ఇక్కడ మాత్రం లింగ రూపంలో విష్ణుమూర్తి కనబడతాడు ఇక్కడ మాత్రం ఎందుకంటే మీకు వరాలక్ష్మీరసింహస్వామి లింగ రూపంలో ఇక్కడ కనబడతాడు చంద్రం మొత్తం కప్పబడిన తర్వాత అయితే ఇది కూడా ఈ చందనం కూడా ఒక నాలుగు పర్యాయాలు కప్పబడతాడు ఒకటేసారి కప్పబడి ఉండదు ఇక్కడ ఇంటి ఇంకో విశేషం ఏంటంటే నిజ రూప దర్శనం కూడా ఈ రోజే కలుగుతుంది ఒక్క రోజే ఈ ఒక్క రోజే చందనం ప్రసాదం ఇస్తారు నిజ రూపం కూడా ఈ ఒక్క రోజే మనకు కనబడేది అంటే వరాహ లక్ష్మీ రసింహ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వరాహస్వామిగా ఎప్పుడైతే భూమిని ఉద్ధరింపజేశాడో ఈ దాని యొక్క కొమ్ములతోని ఈ సముద్ర అంటే నదీ తీరంలో స్వామివారు ఉద్ధరించి భూదేవిని పైకి పెట్టారు లేపి అందుకని వరాహ లక్ష్మీ నృసింహస్వామిగా స్వామివారు వెలువరించారు అంటే ప్రహ్లాదుడు వృసింహస్వామిగా చూసుకున్నాడు ఇక్కడ ఆయన్ని కాబట్టి ఈ వృసింహస్వామిగా ప్రహ్లాదు చూసుకోవడం వల్ల వర లక్ష్మీరసింహస్వామి క్షేత్రంగా వెలువడేది దానికి ఇవాళ చందనోత్సవం చేయబడేది అంటే అసలు లక్ష్మి ఇక్కడ వరాహ లక్ష్మీరసింహస్వామి ఎలా అయ్యాడంటే వరహదుడు ద్వారా తన యొక్క స్వామి నరసింహస్వామి కాబట్టి వరహ లక్ష్మీరసింహస్వామిగా స్వామివారు వేయించేస్తున్నారు ఇక్కడ అని అర్థమైంది కాబట్టి ఇలా చందనం పోయటంతో ఏంటంటే స్వామి ఎప్పుడూ అయితే చందనం లేప ఉంటుందో పితృదేవతల ఉద్ధరణ జరుగుతుందని చెప్పి మనకు కలిగింది ఇదేంటంటే పితృదేవతల ఉద్ధరణ కలగటం ఏంటంటే చందనాన్ని దానం చేయమన్నాడు ఈ యొక్క వైశాఖ మాసంలో దానం చేయాలి బ్రాహ్మడికి కానీ దేవాలయాల్లో కానీ చందనంతో విపరీతంగా స్వామిని దేవతామూర్తులు అర్చన చేయమన్నారు ఇక్కడ ఈ ఈ కాలం అంతా కూడా మనం ఎట్లయితే కూలర్లు పెట్టుకొని ఏసీలు పెట్టుకొని ఎయిర్ కండిషన్లో ఈ మధ్యకాలంలో మనమంతా ఉన్నాం ఒకప్పుడు ఇవన్నీ లేవు మనకు కూడా ఏదో మట్టి ఉండేటువంటి గుడాలాల్లో ఉండేవాళ్ళ మట్టి దిమ్మలతోని మంచిగా కట్టుకుంటూ చల్లగా ఉండేవి మరి దేవతల మూర్తులకి చందనాన్ని రాయటంతో మనని కూడా ఆ విధంగా సలగా చూస్తారని చెప్పి చందనాన్ని గనక పెట్టినట్లయితే స్వామికి అత్యంత ప్రీతిపాత్రంగా ఉంటుందని ఈ లక్ష్మీనారాయణ పూజ కూడా ఈరోజే ఈ చందనంతో మంచిగా రాసి స్వామిని అంతా కూడా అలంకరింపజేస్తే సత్సంతాన సౌభాగ్యాలు కలుగుతాయని వాళ్ళు మళ్ళీ ధ్రువ నక్షత్ర మండలం ఎట్లయితే పొందాడు ధ్రువుడు అలా నక్షత్ర మండల స్థానాన్ని పొందుతారని చెప్పి ఈ చందన యొక్క విశేషం ఈ చంద్రోత్సవాన్ని ఎవరైతే నిజరూపాన్ని చూస్తారో సంవత్సరం ఒక్కసారి దర్శనం జరుగుతుంది ఈ క్షేత్ర సింహాచలంలో కూడా కాబట్టి ఈ సింహాచల మహాక్షేత్రం పరమభావ భావతమైనటువంటి ప్రహ్లాదుని మనం స్మరణ చేసుకోవడం ఇలా చేసుకోవటం వల్ల అందరూ కూడా ఆ లక్ష్మీనరసింహస్వామిని కనుక ఎప్పుడైతే మనం పూజ చేసుకుంటామో ఆ చందనాన్ని తీసుకుంటామో లక్ష్మి కూడా స్థిర నివాసమై ఉంటుందని మనకు చెప్పబడింది కాబట్టి ఆ చందనాన్ని స్వీకారం అక్కడ ఏం చేస్తారంటేనమ్మా చందనాన్ని ఇస్తారు పది మంది భక్తులకి ప్రసాదంగా అక్కడ ఆ పూసిన రాసినటువంటి చందనం ఇదివరకు ఉంటుంది కదా ఆ చందనాన్ని అంతా కూడా ప్రసాదంగా పంచుతారు అది ఒక్కరోజే కాబట్టి అందరూ కూడా రాజు వెళ్ళి భక్తులందరూ వెళ్ళి ఉత్తరాంధ్ర అంతా కూడా ఆ ప్రసాదాన్ని స్వీకారం చేస్తారు అలా చేయటం వల్ల లక్ష్మీదేవి హృదయాన్ని కలిగి ఉంటాడు కదా స్వామివారు విష్ణుమూర్తి ఆ హృదయ స్వ స్వరూపమే ఈ యొక్క లక్ష్మీ స్వరూపంగా భావన చేసి ఆ చంద లక్ష్మీ రూపంగా త్రికోణాకారంలో తిరుపతిలో ఎట్లయితే ఉంటుందో అక్కడ కూడా త్రికోణాకారంలో లక్ష్మీదేవి రూపుగా చేసుకుని పూజలో పెట్టుకుంటారు అది ఇక్కడ విశేషం ఆ చందనోత్సవం విశేషం తిరుపతిలో ఎట్లయితే మనకు లక్ష్మీదేవి రూపిని అర్థిస్తారో ఇక్కడ కూడా సింహాచలంలో ఆ చందనంతో మనము త్రికోణాకారంలో పెట్టి లక్ష్మీ రూపుగా దాన్ని ఆరాధన చేయమన్నారు వెండిలో కానీ దేనిలోనే ఫోటో ప్రేమగా పెట్టుకొని అలా ఆరాధన చేయడం లక్ష్మి స్థిరంగా నివాసమే ఉంటుందని ఆ యొక్క చందనాన్ని స్వీకారం చేయటం వల్ల మనకు హృద్రోగాలు అంటే మనకు ఎవరైతే హార్ట్ పేషెంట్స్ లాంటి వాళ్ళు ఉంటారో దాని గుండె సమస్యలు ఉండేటువంటి వారు కొద్దిగా నీళ్ళల్లో మిశ్రతం చేసుకొని తాగినా కూడా మంచి కలుగుతుందని చెప్పి ఆరోగ్యవంతులు అవుతారని చెప్పి చెప్పబడేది ఇది సం యొక్క చంద్రనోత్సవం మహాచరణంలో సూపర్ అండి నిజంగా అంటే చంద్రనోత్సవం చంద్రనోత్సవం అని విన్నాం కానీ నిజంగా ఇంత వైశిష్ట్యం ఉంది అని చెప్పి అర్థమైంది మీరు చెప్పిన తర్వాత ధన్యవాదాలు నమస్కారం